Forward, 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 forward. Mommy.
అలా పెట్టు నాన్న కవర్లా, అట్లా తొక్కుట్లో పెట్టొద్దు పువ్వులని. కూర్చో. ఓకే, చెప్పినప్పుడు నాలుగు పువ్వులు ఇక్కడి, పువ్వులు ఇక్కడి ఇయ్యాలి మా, ప్లీజ్ మా.
ఇగోమా, ఇగోమా, తీసుకోవాలి పెట్టుకో, తీసుకొని మళ్ళీ పెట్టుకోలేదు. ఒకటే ఉన్నది, ఒకటి ఉంటే ఇచ్చిన లేస్తున్నా.
నాన్న
అయిందా బతుకమ్మ?
అయ్యిందా ఇప్పుడే?
ఎప్పుడన్నా ఎప్పుడైనా బగ్గ పువ్వు.
పూసిందంటనా అసలు? పూసిందంటనా గునుపు?
ఊరుకు పోలేదు దాన్ని ఇట్లా.
అదే ఈసారి అసలు గునుపు ఉందంటున్నా అంటున్నా.
ఏమో ఏడాది పని ఏడు బక్క అంటాను. అయ్యో ఈ టేపు పువ్వు పెట్టింది.
ఎవరు?
సోమవారం.
పేర్చిరా?
పెడుతుంది పోడలేదా?
అమ్మగారింటి.
బియ్యం ఇచ్చిందా?
మొత్తం ఏం బంతిపూలు టేపువా? అందరిగా ఇది ఒక్క
తెచ్చినాడు.
బంగ్లోలో పెద్ద అవుతాయి తాంబాలం పెట్టిరట.
వాళ్ళ ఇంట్లో తెచ్చి వాళ్ళ ఇంట్లో తెచ్చిందట.
కాపోలేట.
ఏంటి బంతి పువ్వు?
ఇవి అరకిలో.
ఎట్లా ఇచ్చిరట?
అదే ఉందట. ఇదే పెట్టింది.
చూస్తా, చూడు, సాయంత్రం తెలుస్తుంది. గునుగు పువ్వు ఉన్నది.
ఇదే మరి కోది శాస్త్రం మరి పువ్వు లేదా మేగట్ట అంటే ఇంకా.
ఇక్కడ ఇక్కడ ఈడ పెట్టాలి ఇక్కడదే.
పోయి కదా.
అవో పువ్వు తెచ్చింది చూడరా అమ్ములో, చూడవా?
ఏ రేపు టెన్షన్ పువ్వు మొత్తం కానీ ఎక్కువ.
ఏంటో ఉందట, వాళ్ళు తెంపనిస్తలేరా? నువ్వే అన్నావా?
తెంపనిస్తలేరు అటు తీసేది అదే.
ఏమవుతుంది మళ్ళా సారికనా?
ఏమైందంటే చెట్టు మిషన్ పడితే రావండి ఇవాళ పెట్టుంది.
ఓ,
మరి లేదు పీడ.
అందుకోసమా లేకపోతే మళ్ళా సారికనా?
మత్తుకున్నది మన పేడ పోతాట లేదా చేసి మామూలు చెట్టు లేనట్టుందిగా.
ఏ కొట్టేసిరేమోగా.
అదే ఎగురొచ్చింది ఇప్పుడు. బంతి పూలు ఖరా చేయకే తెచ్చిదే అసలు అరకిరా.
అర కేజీ తెచ్చింది అంతే. ఇవి 50 రూపాయలట ఇవి. అన్నీ ఇలా ఎక్కువ ఆకులే ఉన్నాయి కానీ అసలు.
మీ అయ్యలు మా అడగబుద్ధి కదా
ఎవరిని?
అంజమ్మ. మాకు మగ బాగా వెళ్ళరా అదే ఏదన్నట్టు అంటుంది.
మరి ఎందుకు తీయలేదు?
నేను అడగలే, అడగా నేను అడగ కదా. నేను ఇట్లా అది రెండు పూలు పెడితే ఉంటాడు.
నేను అందుకే నేను కూడా ఏమో ఏం అడగదు ఉన్న కాడికేనా.
ఏ కూర్చో సోమలచ్చి వాళ్ళు పెట్టలే మీరు మా అమ్మ పెట్టారు.
ఆడిన ఏ పెట్టేటోళ్ళని అడుక్కోవాలి.
మరి నేను అందరి ఇళ్ళలో పోను మరి నేను లేకుండా మంచిది ఆనందించాను అంతే.
ఏ వాళ్ళు
నాకు అనుకో ఇంట్లో ఏడు మూడు ఎక్కువ
ఎవరికంట?
తల్లి పోయా నేను నాకు సోమలచ్చి అనుకో తల్లి.
ఇగో ఒకటి తీసుకో.
ఏ గాలి తల్లా.
ఒకటి తీసుకో. ఓ
వాళ్ళు వెనక నుంచి అయినా ఏదైనా పెట్టారు. చాలా పెట్టారు మనకు. నేను అడిగే ఇంటికి పోతాను కదా.
పేరు అర్రా ఈసారి వాళ్ళు?
ఎట్లా పెడతాను?
fan.
మొన్న తెచ్చిపోయా, ఇప్పుడు ఎట్లా పెడతాను?
You fan. You fan.
ఓం పెట్టించి ఓం కాల్చిరట పూజ పెట్టిరట తెలిసి
Mama.
15,000 వచ్చిందట ఖర్చు.
తీసుకో.
ఇట్లనే
ఇగో.
ఈ ఆకులు ఆకులు పెడుతున్నా పువ్వు మరి ఎంత ఒక్క వరుస కూడా కాదు.
పెట్టు ఆకాకి పెట్టు. అది అది మా భాగ్యం అనుకో నవ్వుకుంటుంది అనుకో మా భాగ్యం అన్నట్టు.
50 రూపాయల అలా మీరేనా తెచ్చింది?
చదివిన అలా అందరూ అవుతుంది ముద్దగట్ల. అమ్మ.
పొద్దుగాల కూర బండి. చిన్నత్త ఏడ తెచ్చింది పువ్వు?
ఏమో చూద్దామంటే అన్నాడు, శేషమ్మ శేషమ్మ అని సప్పు చేస్తాడు.
పొద్దుగాల ఎన్నో తెచ్చినట్టుంది. చీర కొంగు కట్టుకుని బర్రా బర్రా పోతుంది.
ఏమో అట్లా ఆకే ఉన్నది మరి, అట్లా ఆకున్నది, అట్లా ఆకున్నది. చేసిందా చేయలేదా మరి? గొల్లెం పెట్టిందని మరి ఇంకేమైనా
పేరుస్తుంది వాటు.
గొల్లెలు పెట్టింది ఇంకెంత
అంతే ఇంకా.
తట్టలు ఆకున్నది.
ఏడన్నా ఉందేమో.
ఎవరికి లేదు. తుంచకు నాని, మీరు బతుకమ్మ కాడ తీసుకపోతే.
అమ్మో, నువ్వు లేదోటి ఆడుకో. ఒక పువ్వులు ఇచ్చి ఆడుతుంది, ఆడుకోకు పువ్వులు. ఆయనతో ఇచ్చి రాయిపోనాను.
ఇదిగో.
నేను ముగ్గు చేస్తా.
సరే, ఓకే.
ఆ, సరే.
అయ్యో, రెండు ఒక్క పువ్వు తీసుకోండి, రెండు పువ్వులు ఇచ్చేసే నాన్న.
అది ఇట్లా మడత పెట్టి పెట్టాలి, అంతా ఇట్లా కచ్చి బిక్కి పెడుతుంది.
ఎవరు?
సోలొచ్చింది.
ఏదో ఓపికందో లేదో తీ.
దానికి ఓపిక అవుతుంది. ఇది పెట్టిన బతుకమ్మ ఈ జర అయితే పెట్టు ఇంత. అయ్యో, ఒక్క నిమిషం అయితే ఇంత పెట్టు. అయ్యో, చేపంచి రాకపోతే ఒక్క వేరే వచ్చింది. తురుము లేదు, ఏం లేదు. ఇదేదో పెడతాను.
పూజ చేస్తున్నారా అమ్ములు?
ఏమా?
ఆ,
ఇది చూడునే ఓమా.
అమ్మా.
ఇది చూడు.
రెండు ఫ్లవర్ తీసుకొని మిగతా అన్ని ఇచ్చేసే డాడీ.
గవే.
అన్ని వద్దు, ఒక్కటే.
దారం.
జంబక మంగళ జై బోలో గణేష్ మహారాజ్ జై.
అన్నట్టుంది అమ్ములకు జై బోలో గణేష్ మహారాజ్కి అని.
జై బోలో గణేష్ మహారాజ్ జై. మా.
అమ్మా. పువ్వులు అన్ని ఇస్తున్నావు, ఒకటి ఇచ్చి ఒక్క దాంతో ఆడుకోనన్నా. ఇగో ఈడ బతుకమ్మ వేరు లేదా?
వద్దు మామీ, నేను చేస్తున్నా. నేను కూడా బతుకమ్మ చేస్తున్నా. నేను నువ్వు ఇద్దరు చేస్తున్నా బతుకమ్మలు.
అవో మన ఇంట్లో వచ్చిన పువ్వులతోటి తెచ్చుకొని ఆడుకో అమ్మ నువ్వు.
వద్దు.
వద్దా? నిన్న నువ్వు స్కూల్కి తీసుకోలేదా నిన్న నువ్వు అవి? ఓకేనా?
వద్దు మామీ.
నన్నారా? నన్ను కొడతావా?
మా,
మాందార పూలు ఎన్ని ఉన్నాయి చెట్టుకు?
మీదికి రెండు ఉంది.
అదే ఉన్నాయా?
దేని కాడ వేసింది? రెండు మూడు.
చూడు, ఒకసారి చూసుకో.
చాలు ఇక, ఇప్పకు నాన్న, ఇప్పకు ఇప్పకు.
ఒక్కటే మా వస్తున్నా. ఒక్కటే ఒక్కటే అయిపోయినాయి.
అరే అమ్ములు ఏం చేస్తుందిరా?
నువ్వు చూడు ఎట్లా వేసినానో.
బంగ్లో ఇంత పువ్వు ఇచ్చిర్రు. ఇంకేడకొచ్చింది. ఎవరన్నా ఇస్తారు? ఎవరికైనా వెళ్తట్లేదు కదా.
రామం ఇచ్చిందా?
ఆ పిల్ల అక్క తెమ్మంటే తెచ్చింది.
మామీ, మామా.
అమ్మ.
బతుకమ్మ ఎట్లా వేసిన నేను?
సూపర్.
మామీ, సర్ప్రైజ్. మా, నేను చూడు, వంగి చూడు ఎట్లా వేసిన. మమ్మీ, చాలా సూపర్ నువ్వైతే. నేను చేసిన ముగ్గ.
నీకు రెండు వస్తే
బతుకమ్మ చేసిన. నేను చాలా ఇష్టం నేను.
50 రూపాయలు.
మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా?
ఎవరికి? ఎవరిని అడుగుతున్నావు?
నిన్నే.
నన్ను?
ఇష్టమా మమ్మీ?
ఎవరు మమ్మీ, ఎవరు డాడీ?
నిన్నే మమ్మీ, మమ్మీ.
సర్ప్రైజ్ చూసుకో.
ఎక్కువ ఉందా ఎక్కడ?
ఏమో, మేము ఈడ లోపల పోయినా ఆమెనే బయటకు వచ్చింది. పువ్వు లేదు ఏమ్మా అజ్జని అరకిలో కొనుక్కొచ్చిన అన్న పొద్దున.
మమ్మీ, దీంతో బతుకమ్మ చేస్తే రెడీ అయితే.
ఒక్క నిమిషం అడుగు. ఇది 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 ఈ కలర్.
వావ్, ఏమైతా? వావ్, సూపరు.
ఇది తర్వాత.
వావ్, సూపర్. నేను ఎట్లా చేసిన, ఎట్లా తగిలిన?
ఆ కలరేనా? ఆ కలరేనా?
ఏ కలర్? ఏ కలరా? లేవు.
దేవుడా. కుచ్చకు అట్లా ఇట్లా పెట్టు గంతే.
నేను పెడతా.
ఇస్తాను.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 6, 7, 8, 9, 1, 2, 3.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఇస్తాను నీకు, చెప్తా, నీకు చెప్తా. చెప్తా అన్నప్పుడు చెప్తా, నువ్వే వెళ్ళు జర ఒక నిమిషం. ఇప్పుడు కాదు, ఒక నిమిషం ఆగు.
కట్టె కట్ చేసిందా? నేనా కట్టె ఉందా?
లేదు. ఏమంత ఆకు లేదని. గీడన ఉండే. అరే, పెడితే చెప్తా, నీకే చెప్తా. ఇదంతా కంప్లీట్ అయినాక పెట్టాలి. ఒక నిమిషం ఆగు.
కంప్లీట్ అయిందా?
కాదు, కాదు.
కొన్ని ఉన్నాయా?
ఆ?
బాగా పడిపోతుంది అన్న.
వస్తుందా?
ఒక్క
కనిపిస్తుంది, కనిపిస్తుంది. చూడు, బతుకమ్మ కనిపిస్తుంది.
Wow. Flower. Flower. Flower.
ఎవరికన్నలకు? ఎందుకు? ఏమన్నా పెట్టుకుంటుందా? ఏమన్నా పెట్టుకుంటుందా ఇప్పుడు?
3-4 రోజులు పెట్టుకున్నాను, 10 రోజులు.
ఒక నిమిషం ఆగని చెప్పినా, ఇప్పుడే కాదని చెప్పినా.